హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను tea time snack recipe చూపించబోతున్నానండి. kaju biscuits అనమాట. ఈ కాజు biscuitsని మనం బయట కొనుక్కుంటూనే ఉంటాం కదా, సో ఇంట్లోనే మీ చేతులతో చేసి ఇలా మీ పిల్లలకు కానీ టీ టైంలో కానీ చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్. టీ తాగుతునేటప్పుడు తింటే అయితే అద్దిరిపోతుందండి. ఇలా చేసి పిల్లల బాక్స్లో కూడా పెట్టి పంపించవచ్చు, స్నాక్లా కూడా. స్కూల్ నుంచి రాగానే కొన్ని తీసి ఇవ్వండి, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. టేస్ట్ అయితే అంత బాగుంటుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా ఈ kaju biscuitsని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ వరకు వాము, ఒక చిటికెడంతా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ వరకు పంచదార వేసుకుంటున్నాను. ఇవి కొంచెం సాల్ట్ అండ్ స్వీట్గా ఉంటాయన్నమాట ఈ biscuits. అలాగే ఇందులోకి వేడి చేసుకున్న నూనెను కూడా వేసుకొని ఒకసారి స్పూన్తో మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు చేతితో రబ్ చేస్తూ పిండిని కలుపుకోవాలి. మనకి ముద్దలా ఫామ్ అయిందంటే మనం వేసిన నూనె కరెక్ట్గా సరిపోయిందని అర్థం. ఒకవేళ మీకు ముద్దలా ఫామ్ అవ్వకపోతే ఇంకొంచెం నూనెని వేడి చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు అండి. ఈ kaju biscuits అనేవి మనకి బయట టేస్ట్ రావాలి అంటే మైదా పిండితో చేసుకుంటేనే టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట. సో ఇలా చేత్తో రబ్ చేస్తూ కలుపుకున్నాక తగినంత వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండి ముద్ద కంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. ఎక్కువ నానాల్సిన అవసరం లేదు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానిన పిండిని చేతిలోకి తీసుకొని రౌండ్ బాల్లా చేసుకొని చపాతీ పీట పైన కానీ లేదంటే కిచెన్ ఫ్లోర్ పైన కానీ ఇలా చాపింగ్ బోర్డ్ పైన కానీ పెట్టేసి ఇలా చపాతీ రోలర్తో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మందం వచ్చేలాగా చపాతీలాగా చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు పిండి అతుక్కుంటుంది అనిపిస్తే పొడి పిండి చల్లుకుంటూ ఇలా చపాతీలాగా ప్రెస్ చేసుకోండి. ఇలా చేసుకున్నాక kaju biscuits కట్ చేసుకోవాలి కదా, సో దానికోసం నేను సిరప్ బాటిల్ మూత ఉంటుంది కదా అది తీసుకున్నాను అనమాట. ఇలా చిన్న చిన్న kaju biscuits అయితే కరెక్ట్గా వస్తాయి ఇలా సిరప్ బాటిల్తో కట్ చేస్తే. మీరు లేదంటే థమ్స్అప్ బాటిల్తో కానీ మూతతో కానీ వాటర్ బాటిల్ క్యాప్తో కానీ ట్రై చేయొచ్చు, అలా కూడా వస్తాయి. ఇక్కడ నేను సిరప్ బాటిల్ మూతతో ఇలా కాజు biscuitsని కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. సేమ్ ఇదే ప్రాసెస్ మొత్తం కట్ చేసుకోవాలన్నమాట మనం. చాలా ఈజీగా వచ్చేస్తాయండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు. చిన్న చిన్నగా ఉన్నాయి, ఎక్కువ టైం పడుతుందేమో అనుకుంటారేమో, అసలు కట్ చేస్తూ ఉంటే మనకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలా చిన్న చిన్న కాజు biscuitsని కట్ చేస్తున్నట్టు అచ్చం మనకి కాజులా కనిపిస్తున్నాయి కదా ఇలా ప్లెయిన్గా చూస్తుంటే వైట్ కలర్లో. నాకైతే అలాగే అనిపించింది అనమాట. నేను చేస్తుంటే మా పాప కూడా ఎప్పుడు రెడీ అవుతాయి ఎప్పుడు తిందామా అని ఎగ్జైటింగ్గా ఉంది, నా పక్కనే ఉందన్నమాట.
సో ఇలా పిండి అంతా మొత్తం kaju biscuitsలా కట్ చేసుకున్నాక మిగిలిన పిండిని కూడా రౌండ్ చపాతీలాగా చేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేయాలన్నమాట. ఇలా kaju biscuits అన్నీ కట్ చేసుకున్నాక ఇలా ఒక జాలిగరిటె కానీ ఉంటుంది కదా, సో దానిపైన వీలైనన్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకొని పక్కన పెట్టండి. ఇక్కడ నేను డీప్ ఫ్రైకి ముందుగానే ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఈ kaju biscuitsని మనం గరిటె పైన పెట్టుకున్నాం కదా, అలాగే నూనెలో వేసేసేయండి. ఏమీ అతుక్కోవండి, నూనెలో వేసిన తర్వాత విడివిడిగా విడిపోతాయి. ఇలా ఆయిల్లో ఎన్ని పడతాయో అన్నీ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వీటిని ఒక టిష్యూ వేసిన ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇంకా చూడండి, ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చాయి కదా. ఇంకా నేను వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇలాగే మిగతావన్నీ ఫ్రై చేసేసుకొని ఇవి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే కొన్ని రోజుల వరకు నిలవ ఉంటాయండి. వీటిపైన లైట్గా ఉప్పు కారం చల్లుకొని కూడా తినొచ్చు. అలా తిన్న టేస్ట్ చాలా బాగుంటాయి. వేడి వేడి kaju biscuits అయితే రెడీ అయిపోయాయి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.